తల్లికి వందనం పథకంలో నిబంధనలు పెట్టడాన్ని నిరసిస్తూ SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కర్నూలు నగరంలోని సుందరయ్య సర్కిల్లో SFI ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. SFI నగర కార్యదర్శి సాయి ఉదయ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి SFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్లా రంగప్ప మాట్లాడారు. కార్యక్రమంలో కర్నూలు నగర అధ్యక్షులు అబూబకర్, నగర ఉపాధ్యక్షులు ఆర్యన్ మల్లేష్, నగర సహాయ కార్యదర్శి పృథ్వీ ఆదిత్య, నగర కమిటీ సభ్యులు యోగి చరణ్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం సూపర్ 6 విధానాన్ని అమలు చేస్తాం, ఆ పథకాలన్నింటినీ కూడా ప్రతి ఒక్కటి కూడా అమలు చేస్తామని చెప్పారు. అందులో భాగంగానే గతంలో కూడా విద్యా సంవత్సరం ప్రారంభంగానే సూపర్ 6లో భాగంగా ఉన్నటువంటి తల్లికి వందన పథకం అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున విద్యార్థులు అయితేనేమి, విద్యార్థి సంఘాలకు అయితేనేమి మేము నిరసన కార్యక్రమం చేపట్టాం. అదిగో వేస్తాం, ఇదిగో తల్లికి వందనం అమలు చేస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం నేడు అంటే ఈ విద్యా సంవత్సరం, ఈ రెండో సంవత్సరం విద్యార్థులందరూ కూడా తల్లికి వందన పథకం అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ నిన్న సీఎం గారు మాట్లాడుతూ 67 లక్షల మందికి మేము తల్లికి వందనం అమలు చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారులు కూడా ఎవరికి కూడా నష్టం లేదు అనేది చెప్పారు. కానీ యూడిఐఎస్సిగా అందులో చూస్తే 87 లక్షల మంది విద్యార్థులు పాఠశాలల్లో చదువుతున్నారని చెప్పేసి కూడా ఒక సమాచారం నడుస్తూ ఉంది. మీరెందుకు ఏ క్రైటీరియా కింద ఈరోజు మీరు 65 లక్షల్ని చేశారని చెప్పేసి కూడా అడుగుతున్నాం. అంటే ప్రభుత్వంలో విద్యార్థులకు సంబంధించి ఒక సరైనటువంటి అవగాహన లేదు, లేదా సరైనటువంటి సమాచారం లేదు. సమాచారం లోపం వల్ల ఈరోజు మేము ఇంతమందికి ఇస్తున్నాము, ఇదిగో ఇంత ఇస్తున్నామని చెప్తున్నారు తప్ప ఒక కరెక్ట్గా ఒక నెంబర్ ఇంతమంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మేము అమలు చేస్తున్నామని చెప్పేసి చెప్పడం లేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంలో లేదా ప్రజలతో మాట్లాడే క్రమంలో కూడా ఈ నిబంధనలు కూడా తల్లికి వందనం పెడతామని చెప్పలేదు. ఏవైతే 75 అటెండెన్స్ కానీ, లేదా 300 యూనిట్స్ పైన కాల్తే కానీ, లేదా 4 వీలర్లు ఉంటే కానీ, లేదా ఫీజు రింబర్స్మెంట్ పడే వాళ్ళకి మేము తల్లికి వందనం ఇవ్వమని చెప్పేసి కూడా ఇలాంటి నిబంధనలు కూడా ఏవి పెట్టలేదు. కానీ నేడు దాదాపు ఒక 7-8 నిబంధనలు పెట్టి వాటన్నిటిని కూడా లేని దాటి లేని పక్షంలోనే మేము తల్లికి వందనం అమలు చేస్తాం, లేకపోతే వాళ్ళకి ఎవరు కూడా ఇవ్వమని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. అలాగే 67 లక్షల మందికి ఇస్తామనేటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజు కేవలం 57 లక్షల 94 మందికి మాత్రమే అర్హులయ్యారు. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లో జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. ఒకవైపు అలా చెప్పడము, మళ్ళీ 30 తేదీలాగా సచివాలయంలో ఏమైనా సైంటిఫిక్ ప్రాబ్లం ఏమన్నా ఉంటే వాటన్ని కూడా సాంకేతిక ప్రాబ్లంని మీరు ఫేస్ చేసుకుని వాటికి మాకు తెలియజేస్తాం, మళ్ళీ చేస్తామంటున్నారు. ఇలా చెప్పడం తప్పితే ఎక్కడ కూడా తల్లిదండ్రులు జమ కాలేదు. మరి జమలు కాకోకుండా విద్యార్థులు మీరు ఏ విధంగా చెప్తున్నారని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే మీరు చెప్పింది 15,000 రూపాయలు, కానీ ఇప్పుడు ఇచ్చేది మాత్రం 12,000 రూపాయలు. 12,000 రూపాయలు ఇస్తున్నాం, 2,000 రూపాయలు పాఠశాల అభివృద్ధికి ఖర్చు చేసుకుంటామని చెప్తున్నారు. మరి